బిడ్డను కోల్పోయిన ఇన్నేళ్ళకి మరో శుభవార్తతో మనందరి ముందుకే వచ్చేసిన కమీడియన్ అవినాష్, అలానే తన భార్య anuja. అందరికీ తెలిసిన విషయమే, అవినాష్ తన చక్కని కామెడీతో అందరినీ ఎంతలా మెప్పించాడో. జబర్దస్త్ నుండి తన కెరియర్ బిగ్ బాస్ వరకు చేరుకుంది. గతంలో బిగ్ బాస్ సీజన్ ఫోర్లో అందరినీ ఎంతలా ఆకట్టుకున్నాడో అవినాష్ తెలిసిందే. పెళ్లి తర్వాత తన భార్య లైఫ్ స్టైల్ కూడా చూపిస్తూ అందరికీ మరింత చేరువవుతూ వచ్చేశాడు. ఇక భార్య anujaని పెళ్ళయ్యాక సక్సెస్ అండ్ ఫెయిల్యూర్స్ అన్ని చూస్తూ అలానే తన ప్రతి ఫెయిల్యూర్ వెనుక కూడా తోడుంటున్న భార్యగా ఉందంటూ కూడా ఎమోషనల్ అవుతూ వచ్చేశాడు అవినాష్. ఇక అటువంటి భార్య గతంలో పన్నెండు బిడ్డకి జన్మనిస్తుంది అనుకుంటే అనారోగ్యం వల్ల అయితే బిడ్డను కోల్పోయిన విషయం షేర్ చేసుకుంటూ వచ్చారు. అయితే ఇప్పుడు అదంతా పక్కన పెట్టి తన లైఫ్లో మరో శుభవార్తని మరోసారి షేర్ చేసుకున్నారు. ఏ ఒక్కరికైనా సొంత ఇంటి కల అనేది ఎంతో ముఖ్యం. అటువంటి కలని తన భార్యతో కలిసి నెరవేర్చుకోబోతున్నాను అంటూ తన సొంత ఇల్లు కట్టుకుంటున్న విషయాన్ని అయితే అభిమానులతో పంచుకుంటూ వచ్చాడు. ఆ విషయాన్ని తెలుసుకున్న నెటిజన్స్ అయితే బెస్ట్ కామెంట్స్ కంగ్రాచులేషన్స్ రూపంలో అందిస్తున్నారు. ఇలానే మరింత ఆనందంగా ఉండాలి అంటూ.